దెందులూరు మండలం గాలాయగూడెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి 67వ వార్షికోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాలను దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి ఆలయ కమిటీ సభ్యులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వచనాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి నూజివీడు డిఎస్సి చిటికెన మురళీకృష్ణను ఘనంగా సత్కరించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లి ఉత్సవాలను ప్రారంభించడం తన పూర్వజన్మ సుకృతమని, ఉత్సవాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఘనంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని, పోలీస్ వ్యవస్థ శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి ఉత్సవాలకు పూర్తిగా సహకరించాలని, ఎటువంటి పటిష్టమైన భద్రత ఏర్పాటు చేయాలని పోలీసు ఉన్నతాధికారులను ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు Kamireddy Nani, YS ZP chairman Penumala Vijaybabu, ZPTC Nitta Leela Navakantham Gangaraju, Pokala Rambabu మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో వెలసిన శ్రీ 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 అచ్చమ్మ పేరంటాల ఉత్సవములు ఈరోజు 67వ వార్షిక ఈరోజు ప్రారంభమైనాయి. ఈరోజు 9:45 స్థానిక ఎమ్మెల్యే గారు కొఠారు అబ్బయ్య చౌదరి గారి చేతుల మీదుగా ఈ ఉత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. అలాగే నూతనంగా ఏర్పాటు చేసినటువంటి బీటీ రోడ్డును కూడా అబ్బయ్య చౌదరి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. అలాగే ఇక్కడ ఈ వార్షికోత్సవానికి భాగంగా కమిటీ వారందరూ కూడా ఎటువంటి అసౌకర్యం వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యములు కలగకుండా పూర్తిగా ఏర్పాట్లు చేసి ఉన్నారు. పర్యవేక్షిస్తూ ఈ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అలాగే మాకు ఎప్పుడు వెన్నంటి ఉన్న మీడియా మిత్రులందరికీ, పోలీసు వారికి, అలాగే పంచాయతీ సిబ్బందికి అందరికీ కూడా మా ఆలయ కమిటీ తరఫున, ఈ ఉత్సవ కమిటీ తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ELURU NEWS channel వారికి మా ఆలయ కమిటీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు. మాది గాలాయ దెందులూరు, పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరు మండలం గాలాయగూడెం గ్రామం అండి. నేను ఆలయ కమిటీ సభ్యుడిని. గత 67 సంవత్సరాలుగా కూడా మా శ్రీ అచ్చంపేట తల్లి ఉత్సవాలు మా గ్రామం అంతా కలిపి ఒక కమిటీ కింద ఏర్పడి చాలా ఘనంగా చేసుకుంటాము. అలాగే ఈ సంవత్సరం 67వ సంవత్సరం అండి. 67వ సంవత్సరం వార్షికోత్సవ మహోత్సవాలు ఈ సంవత్సరం. ఈ సంవత్సరం కూడా ఈ రోజు నుంచి అంటే మన ఫిబ్రవరి 16 నుంచి 24వ తారీఖు వరకు 9 రోజులు కూడా ఈ ఉత్సవాలు ఘనంగా జరుగుతాయండి. అలాగే ప్రతిరోజు కూడా ఉదయం ఈ 9 రోజులు కూడా ఉదయం 6 గంటల నుండి అమ్మవారికి ప్రత్యేక అలంకరణ మరియు కుంకుమ పూజలు కూడా జరుగుతాయండి. ఉదయం 6 గంటల నుండి దర్శనం మన భక్తులు అమ్మవారి ఉదయం 6 గంటల నుండి రాత్రి 12 గంటల వరకు కూడా అమ్మవారి దర్శనం ఉంటుందండి భక్తులందరూ కూడా. ఈ విధంగా మేము భక్తులందరూ కూడా తెలియజేస్తున్నామండి. అలాగే ఈ 9 రోజులు కూడా అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో రకంగా పూలతో అలంకరిస్తామండి. అలాగే ఈ 9 రోజుల ఉత్సవాలు కూడా ప్రతిరోజు కూడా సాయంత్రం టైంలో ఒకరోజు పౌరాణిక నాటకం, ప్రస్తుతం ఈ మొదటి రోజున కూచిపూడి భరతనాట్య కార్యక్రమంతో మొదలయ్యి తర్వాత పౌరాణిక నాటకం, తర్వాత జబర్దస్త్ కార్యక్రమాలు కూడా, అలాగే సినీ సింగర్లు తీసుకురావడం, అలాగే సినీ సెలబ్రిటీలను ప్రత్యేకించి మన గౌరవనీయులు మన పెద్దలు శ్రీ పద్మ విభూషణ్ శ్రీ చిరంజీవి గారిని కూడా మా ఆలయ కమిటీ తరఫున ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగిందండి. ఆయనతో పాటు కొణిదెల వరుణ్ తేజ్ గారు కూడా ఈ ఉత్సవాలకి విశిష్ట అతిథిగా ఆహ్వానించడం కూడా మా కమిటీ తరఫున జరిగిందండి. అలాగే ఈ 9 రోజులు కూడా మాకు పోలీసు వారు వచ్చిన వేలాది ఇప్పుడు ప్రతిరోజు కూడా సాయంత్రం ఈ విద్యుత్ దీపాలంకరణ కూడా ప్రత్యేక ఆకర్షణ నిలుస్తుంది. దాంతో పాటు మన రాష్ట్రంలోనే కాకోకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా జెయింట్ వీల్ ఈ వచ్చిన అమ్మవారి యొక్క తిరునాళ్ళకు వచ్చిన భక్తులందరూ కూడా చక్కగా ఆస్వాదించడానికి జెయింట్ వీల్ మన మహారాష్ట్ర నుంచి కూడా ప్రత్యేకమైన జెయింట్ వీల్ అవి తీసుకొచ్చామండి. అలాగే ప్రతి ఇక్కడ ఈ ఉత్సవాలకు వచ్చిన లక్షలాదిగా ప్రతిరోజు వస్తూ ఉంటారు భక్తులు. వీళ్ళకి ఎటువంటి అసౌకర్యాలు కలగకోకుండా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ వారితో మాట్లాడి వాళ్ళ సలహా సూచన మేరకు ఇక్కడ పటిష్టమైన భద్రతా ఏర్పాటు చేశామండి.
అందరికీ నమస్తే. నా దెందులూరు అండి. నా పేరు దెందులూరు ప్రజాసేవ డిపిఆర్.
మన దెందులూరు మండలం దెందులూరు గాలాయగూడెం గ్రామంలో శ్రీ శ్రీ అచ్చంపేటలమ్మ ఉత్సవాలు బాగా అత్యంత స్థాయిలో ఆంధ్రప్రదేశ్లోనే మన బాగా ఉన్న స్థాయిలో అచ్చంపేరంటల తిరునాళ్ళు బాగా గ్రాండ్గా అంగరంగ వైభవంగా జరుగుతుంటాయి. కానీ ఈ ఉత్సవాలకి వేలాది మంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో తరలి వస్తారండి. ఇక్కడ జబర్దస్త్ ప్రోగ్రాలని కొంచెం అన్ని సినిమా యాక్టర్లు చాలా మంది వస్తుంటారు. ఈ ప్రోగ్రాలకి ఇది 67వ వార్షికం. కానీ ఎక్కడా లేని ఎంత ఇదిగా లేని స్థాయిలో బాగా గ్రాండ్గా జరుగుతుంది. ఇది బాగా మొత్తం అందరికీ.
ఆశీర్వాదాలు, ఐశ్వర్యము, సంపద ఇచ్చే తల్లి కాబట్టి మనం ప్రతి సంవత్సరం కొనియాడుతున్నాము. వేలు లక్షల్లో జనాలు వచ్చినా కూడా ఎటువంటి ఆటంకం లేకుండా, ఎటువంటి ఇబ్బందులు పడకుండా వచ్చిన భక్తులందరికీ కూడా సౌకర్యార్థం అన్ని కూడా కార్యక్రమాలు ఈ కమిటీ వారు ఏర్పాటు చేయడం కూడా చాలా గర్వంగా ఉంది.
పార్టీ కార్యకర్తలకు ముఖ్యంగా ఇన్ని సంవత్సరాలు కూడా ఈ అచ్చమ్మ తల్లి పేరంటాలు ఎంత వైభవంగా జరిపించడానికి కృషి చేస్తున్నటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా ఎంతో వైభవంగా జరిగే ఈ కార్యక్రమాన్ని ఏ అవరోధాలు రాకుండా జరిపించడం నిజంగా కమిటీ సభ్యుల వాళ్ళ యొక్క కృషి అని నేను అనుకుంటున్నాను.
అచ్చమ్మ ఉత్సవాల ప్రారంభోత్సవం ద్వారా మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ఈ ఉత్సవాల్ని కొంచెం మా పోలీస్ డిపార్ట్మెంట్ వారితో చెప్పి రాత్రి 1 గంట వరకు కూడా మాకు పర్మిషన్ ఇప్పించవలసిందిగా కొటారి అభయ చౌదరి గారు మేము పోలీసు వారికి.
సుమారు 67 సంవత్సరాల నుంచి గ్రామం కూడా ఒక ఐక్యతగా ఉండి ఆలయ కమిటీ వాళ్ళు ఏ చిన్న గొడవ లేకుండా 67 సంవత్సరాల నుంచి ఈ జాతరలాగా వచ్చే జనాల్ని కంట్రోల్ చేస్తామంటే నిజంగా ఈ గాలాయగూడెం గ్రామానికి అందరూ కూడా ఒక కమిటీ వారికి.